హలో ఎవ్రీవన్, నేను మీ Mounikasagar. Welcome back to our channel. ఈ వీడియో చూస్తే మీకు మీ చైల్డ్హుడ్ గుర్తొచ్చి ఉంటుంది కదా. సో ఫుల్ వీడియో చూసేయండి, వీడియోకి ఒక లైక్ చేయండి. తాటి ముంజకాయలు ఉంటాయి కదా, వీటితో మనం బాగా ఆడుకునే వాళ్ళం చిన్నప్పుడు. ఇలా టైర్స్ లాగా ప్రిపేర్ చేసి ఒక స్టిక్ తీసుకొని వాటిని నడుపుకుంటూ ఆడుకునే వాళ్ళం. సో నాకు ఈ ప్లాన్ గుర్తొచ్చి వీళ్ళందరికీ ఇది చేసి ఇస్తున్నాను పిల్లలందరికీ నేను. అండ్ మా అక్కయ్య వాళ్ళు కూడా హెల్ప్ చేశారు నాకు. మొత్తానికైతే ప్రాసెస్ స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ ఇవి మనం లోపల ఉన్న ఐస్ యాపిల్స్ తినేసి ఈ ముంజలు ఉంటాయి కదా, వీటిని పడేయకుండా ఒక స్మాల్ స్మాల్ స్టిక్స్ తీసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని వీటి మధ్యలో వాటిని కుచ్చాలి స్టిక్ని. ఇలా రెడీ చేసుకోవాలి. మా పిల్లలు కూడా జాయిన్ అయ్యారు చూడండి. మా డింపుల్ గాడు అండ్ మా అక్క బాబు వీళ్ళు కూడా వచ్చారు మధ్యలో. మా అక్క కూడా హెల్ప్ చేసింది నాకు. సో పిల్లలందరికీ నేను ఇవి ప్రిపేర్ చేసి ఇద్దామని డిసైడ్ అయ్యాను. అందుకే ఈ వీడియో చేస్తున్నాను మీకు చూపిద్దామని. సో ఇలా ఇవి ఫస్ట్ ఇలా స్టిక్స్ అందులో కుచ్చుకొని తర్వాత ఒక స్టిక్ తీసుకోవాలి. చూడండి, మిడిల్లో ఇవి అలా ముందుకు జరపడానికి ఒక లాంగ్ స్టిక్ తీసుకొని స్టిక్ ఎండింగ్లో ఒక చిన్న కొమ్మలాగా ఉండేటట్టు కొట్టుకోవాలి థ్రెడ్తో. అండ్ ఇలా రొటేట్ చేసుకుంటూ వెళ్ళాలి ఈ టైర్ లాగా చేసేదాన్ని. చూడండి, పిల్లలందరూ హెల్ప్ చేశారు నాకు. వీళ్ళ కోసమే చేస్తున్నా కాబట్టి అందరూ వచ్చారు. వీళ్ళందరూ మా అన్నయ్య పిల్లలు, మా అక్క పాప పిల్లలు అందరు ఉన్నారు, కజిన్ బ్రదర్స్ పిల్లలు వీళ్ళందరూ. సో నేనైతే చాలా వరకు రెడీ చేసేసాను, ఆల్మోస్ట్ అయిపోయింది. చూడండి వీళ్ళు ఎలా ఆడుకుంటున్నారో చూడండి, మా అక్క ఎలా నడుపుతుందో ఆమెకు కూడా గుర్తొచ్చినట్టుంది ఆమె చైల్డ్హుడ్. సో మొత్తానికైతే ఇలా అందరినీ రెడీ చేసి ఇచ్చాను అందరికీ. చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నారో అందరూ. నా ప్లాన్ మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. మీరు ఆడుకొని ఉంటారు కదా. ఈ సమ్మర్లో ఐస్ యాపిల్స్ అంటే ఫేమస్ ముంజకాయలు కదా. ఊరికి వెళ్తే ఎవరైనా సరే ఇలా పిల్లలతో, మీకు చిన్న పిల్లలు ఉంటే ఇలా ఆడించండి. అండ్ మీరు జాయిన్ అవ్వండి వాళ్ళతో పాటు ఆడుకోవడానికి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియోకి ఒక లైక్ చేయండి. చూడండి వీళ్ళు ఎంత బాగా ఆడుకుంటున్నారో. కొంతమందిది అయితే ఊడిపోయాయి, నేను మళ్ళీ వేసి ఇచ్చాను వాళ్ళకు. చూడండి, ఒక మా చిన్నోడిది ఒకది ఊడిపోయింది, వాడే వేసుకుంటున్నాడు. వేరే పిల్లలకి కూడా నేను వేసి ఇచ్చాను ఇవి.
<laughs> మా పాప చూడండి చేతిలో పట్టుకొని వస్తుంది. సో ఫైనల్గా అయితే అయిపోయింది. Thanks for watching. Thank you all. Bye.